కుర్తి ఒకప్పుడు మంచి ఫ్యాక్షన్ విలేజ్ అక్కడ ఎక్కువగా అఫెన్సులు ఫ్యాక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ బాగా ఉండడంతో ఆ విలేజ్ మీద జనరల్గా పోలీస్కు ఒక స్పెషల్ ఫోకస్ ఉండు ఉంటుంది ఇప్పుడైతే ప్రస్తుతం అక్కడ డార్మెంట్గా ఉంది అయినా కానీ మేము కేటగిరీ ఫోర్ కింద ఆ విలేజ్ మీద ఫోకస్ నడుస్తూనే ఉంది సో ఈ పరిణామాల్లో ప్రస్తుతం అక్కడ ఉన్న గ్రూప్స్ అవన్నీ కూడా డార్మెంట్ కావడంతో ఇప్పుడు ప్రస్తుతం దాని మీద ఆ యాంగిల్లో ఫ్యాక్షన్ యాంగిల్లో కాకుండా మీ రిమైనింగ్ క్రైమ్ గురించి ఫోకస్గా ఉన్న టైంలో రీసెంట్గా ట్వంటీ ఫిఫ్త్న అక్కడ ఒక పెట్టి డిస్ప్యూట్ యాక్చువల్గా అందరూ బోయా కమిడు అండ్ మునుస్వామి అనే వ్యక్తుల మధ్య చిన్నపాటి డిస్ప్యూట్ అది దేనికంటే ఒక అమ్మాయి విషయంలో కామెంట్ చేస్తారని ఒక సబ్జెక్టు అంతకుముందు అక్కడ ఉరుసులో జరిగేటప్పుడు ఇతను మునుస్వామి అనే అతను దొంగతనం చేసేవాడని కామెంట్ చేసినాడనే ఉద్దేశంతో ఈ సురేష్ అనే వ్యక్తికి ఫోన్ చేసి అబ్యూజ్ చేయడము సరే ఎక్కడ రమ్మంటారో రానని చెప్పేసి ఈ కామెంట్స్ విషయంలో తదుపరి ఈ బస్టాండ్ వద్ద బస్ స్టాండ్ వద్ద ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు వాళ్ళు వీళ్ళు కనబడి కొట్టుకోవడం జరిగింది ఆ కొట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర కట్టెలు ఉండడము తర్వాత రాడ్లు వాడడము తర్వాత కొడవలు కూడా తీసుకునేసి వాడుకున్నారు అందులో భాగంగా వీళ్ళు మునుస్వామి అనే అతను వీళ్ళు నడిపి రంగడు వాళ్ళ బంధువులు వాళ్ళ బ్రదర్స్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళకి ఇంజురీస్ అయినాయి దాంట్లో రంగడికి ప్రధానంగా తల మీద ఒక ఇంజురీ చేతికి తగలడము తర్వాత ఇక్కడ రిప్స్ దగ్గర ఒక ఇంజురీ జరగడంతో అందరినీ హాస్పిటల్ పంపించడం జరిగింది పోలీసుకు రాగానే పోలీస్ ఇనిషియల్గా ఇద్దరి మీదను కూడా కేసు కౌంటర్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ప్రధానంగా నడిపి రంగడి ఇచ్చిన ఇంజురీస్ అతని కొన్ని ఎక్కువ ఇంజురీస్ ఉండడంతో ఇమ్మీడియట్గా అతని కేసు రిజిస్టర్ ఎయిటీ వన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కింద పొడుమూరు పేస్లోనే కేసు నమోదు చేయడం జరిగింది వాళ్ళ అవుతులో ఇచ్చిన దాన్ని మేస్ చేసుకొని రంగడు వాళ్ళ బ్యాచ్ మీద కూడా ఎయిటీ సిక్స్ కింద ఒక కేసు రిజిస్టర్ ఎయిటీ టూ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇది దర్యాప్తులో ఉన్నట్టుగానే ట్వంటీ ఎయిత్ ఎర్లీ అవర్స్లో నడిపి రంగడు ఒకసారిగా అతని ఇంట్లో ఉన్నప్పుడు విపరీతంగా బ్రీతింగ్ ప్రాబ్లము తర్వాత స్వెట్టింగ్ రావడం ఈ కారణాలతో విపరీతంగా సిక్ అయిపోతే వాళ్ళు షిఫ్ట్ చేసినారు షిఫ్ట్ చేసి హాస్పిటల్కి వచ్చే లోపల బ్రాడెడ్ కింద ఐడెంటిఫై కావడంతో పోలీసు దృష్టిగా ఇన్ఫర్మేషన్ రాగానే ముందున్న కేసును ఇమీడియట్గా మర్డర్ కేసు కిందనే కన్వర్ట్ చేశారు ఎందుకంటే ఆ విలేజ్కి సంబంధించిన ఇష్యూస్లో మిగతాటి కంటే కూడా చిన్నపాటి ఇన్సిడెంట్ను కూడా ప్రత్యేకంగా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇమీడియట్గా ఆ కేసును మర్డర్ కేసు కింద కన్వర్ట్ చేస్తూ పోస్టుమార్టం చేయడం జరిగింది ఇమ్మీడియట్గా విలేజ్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది అట్లాగే పోలీస్ ఆఫీసర్స్ని కూడా మూమెంట్ పెట్టేసి మిగతా ఫార్మాలిటీస్ కేసుకు సంబంధించిన అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి పంపించాక ముద్దాయిల కోసం ఇమ్మీడియట్గా స్పెషల్ పార్టీస్ చేసేసి మా సిఐ చిరంజీవి గారు ఇన్ఛార్జి సిఐ గారు ఫర్ కోడుమూరు అట్లాగే మా ఎస్ఐ గారు ఎరుస్వామి గారు కూడా దీని మీద ప్రత్యేకంగా చేస్తూ మా గూడూరు ఎస్ఐ తిమ్మయ్యను కూడా ఇందులో ఫోకస్ తీసుకోవడం చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఇవాళ మధ్యాహ్నం ముద్దాయిలైన మునుస్వామి తర్వాత సురేష్ బజారి వీళ్ళందరూ శివ వీళ్ళందరూ కలిపి మొత్తం ఎనిమిది మంది ఆ కేసులో ఉన్న ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఎక్కడ పూలుకుర్తి గ్రామ అవుట్ కోస్ట్లో అరెస్ట్ చేసి ఇప్పుడు మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది వాళ్ళని ఇమీడియట్గా రిమాండ్ కూడా పంపిస్తున్నాం అట్లానే ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్న సీసీ ఫుటేజీలు వీడియో కెమెరాలను ఐడెంటిఫై చేస్తే ఇంకా కొంతమంది కూడా ఈ అఫెన్స్లో పార్టిసిపేట్ చేసినట్టుగా బేసికల్గా మనకు ఐడెంటిఫై అయింది సో వాళ్ళందరినీ కూడా పేరువైజ్ వైజాగ్ చేసుకుంటూ వీళ్ళతో ఏ విధంగా వాళ్ళకి ఏమి ఇంటెన్షన్ ఉంది ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి కారణాలు ఏమని చెప్పేసి వెరిఫై చేస్తూ వాళ్ళ కోసం కూడా ఇంకా తదుపరి దర్యాప్తు అయితే కొనసాగించడం జరుగుతుంది ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో ఎవరైతే చనిపోయాడో రంగడనేతని అతని మీద ఒక మనకి ఇస్త్రీ సీటు అండ్ రౌడీ షీట్ రౌడీ సీటు కూడా మన దగ్గర స్టేషన్లో ఉంది కనుక ప్రత్యేకంగా ఈ రౌడీ సీటర్స్ మీద ఆల్రెడీ ఎస్పీకే విక్రాంత్ పాటిల్ సార్ ఆదేశాల మేరకు జిల్లాలోనూ మా సబ్ డివిజన్లో ప్రధానంగా రౌడీ సీటర్స్ మీద వాచ్ పెట్టుకున్నాం ప్రధానంగా వీళ్ళెవరి మీద దాడి చేసి ఎక్కువ జరిపించకూడదనే ఈ ప్రాసెస్లో ఇతని మీద జరిగిన దాంట్లో ఇతను చనిపోవడం జరిగింది కనుక రౌడీ రౌడీషీటర్స్ను మేము కౌన్సిలింగ్ టైంలో ప్రత్యేకంగా వారిని అలర్ట్ చేయడము అలార్మింగ్ చేయడము వాళ్ళ నుంచి ఎవరి మీద దాడులు జరగకుండా చూడడం అయితే ప్రస్తుతానికి జరుగుతోంది ఈ పూలకృత్తి ప్రత్యేకంగా ఈ విలేజ్ పైన ఇప్పటి నుంచి కూడా ఆఫీసర్స్ అందరూ కూడా దాని మీద వేస్తూ ఈ పికెట్ ఒక మరికొంతకాలం కొనసాగించడం జరుగుతుంది ఎందుకంటే ఆ విలేజ్లో సేమ్ కమ్యూనిటీ అయినా కూడా కాస్త ఫెరోసియస్గా ఇష్యూస్ కొనాలి ఉంటుంది కాబట్టి కుటుంబ సభ్యులకు ఇంకా దీని మీద ఆవేశ ఉండొచ్చు భావోద్వేగాలు ఉండొచ్చు కాబట్టి కొనసాగించడం జరుగుతుంది ఇవాళ వీళ్ళని రిమాండ్ పంపించడము ఇమీడియట్గా ఈ కేసులో దర్యాప్తు అంతా పూర్తి చేసి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ తెప్పించుకోవాలి తర్వాత డాక్టర్ గారు సీజ్ చేసిన విసరా ఇటువంటివన్నీ కూడా వెరిఫై చేసుకునేసి దాన్ని కంప్లీట్గా చేయడం జరుగుతుంది ఈ అరెస్ట్లో ప్రధానంగా సిఐ గారు ఇనిషియేషన్ తీసుకొని ఎస్ఐ గారులు మా కొడుమర ఎస్ఐ స్వామి గారు తర్వాత గుడు తిమ్మయ్యతో పాటు మా వాళ్ళ సిబ్బంది ఏఎస్ఐ ట్వంటీ త్రీ జీరో టూ హెస్సీస్ ఇరవై ఏడు నలభై తొమ్మిది ఇరవై ఏడు తొంభై నాలుగు రెండు వందల పంతొమ్మిది పీసీసీ ఎయిటీన్ ఫిఫ్టీ టూ సిక్స్టీ త్రీ టూ వన్ డబల్ త్రీ హెచ్జిస్ హోంగార్డ్స్ వన్ ట్వంటీ సెవెన్ ఎయిట్ నైన్టీ వన్ కూడా పాల్గొనడం జరిగింది సో ఎక్కువ లేట్ లేకుండా ముద్దాయిలు తెలుసు మీకు అంత తెలుసు ముద్దాయిలు ఇమీడియట్గా పరారు కావడం జరిగింది విలేజ్లోంచి వాళ్ళ మీద దాడులు ఉంటాయనే ఉద్దేశంతో అటువంటి దాడులు ప్రతి దాడులు ఏమీ లేకుండా ప్రికెట్ ఏర్పాటు చేయడంతో పాటు ముద్దాయిల్ని ఇమీడియట్గా చేంజ్ చేసుకొని అరెస్ట్ చేయడం జరిగింది వెరిఫై చేస్తే వాళ్ళ మీద కూడా కొన్ని గాయాలు ఉన్నాయి కనుక వాళ్ళని హాస్పిటల్ పంపించేసి ఆ ట్రీట్మెంట్ కూడా చూసుకునేసే వేస్తే రిమాండ్కి పంపించడం జరుగుతోంది ఇది కాబట్టి అందరికీ రౌడీ సీడర్స్ అయితేనేమి రౌడీ సీడర్స్ మీద వాళ్ళతో డీల్ చేసే ఉన్న వాళ్ళందరి మీద కూడా ఇదో ప్రత్యేకంగా వార్నింగ్ మాదిరి అలర్ట్ మాదిరి పెట్టుకునేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను